నమస్కారం, MANA NEWS కు స్వాగతం. నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి- గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మరో శ్రీ సిటీ పరిశ్రమ తీసుకువస్తాం. నేను రాజకీయాల్లోకి దోచుకోవడానికి దాచుకోవడానికి రాలేదు, అభివృద్ధి చేయడానికి వచ్చా. నేను రాజకీయాల్లోకి దోచుకోవడానికో దాచుకోవడానికి రాలేదు, అభివృద్ధి చేయడానికి రాజకీయాల్లోకి వచ్చా అని గంగాధర్ నెల్లూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ అన్నారు. ఆదివారం గంగాధర నెల్లూరు మండల కేంద్రంలో డాక్టర్ థామస్ శ్రీమతి శాంతి రెడ్డిల ఆధ్వర్యంలో సంక్రాంతి కానుక కిట్లను పంపిణీ చేశారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో సుమారు 7000 మందిగా జనం తరలి రావడంతో సుమారు 1000 మందికి పంపిణీ చేశారు. అలాగే గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో 6 మండలాల్లో అన్ని పంచాయతీల్లో వారి వారి క్లస్టర్ ఇన్ఛార్జీలు నాయకులు ఆధ్వర్యంలో వారి ఇంటి వద్ద ప్రతి కార్డుదారునికి సంక్రాంతి కానుక చీర, పంచ, షర్టు, క్యాలెండర్ అందిస్తారని డాక్టర్ థామస్ తెలిపారు. ఈ సందర్భంగా డాక్టర్ థామస్ మాట్లాడుతూ గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వండి. నేను గంగాధర నెల్లూరు నియోజకవర్గంలో మరో శ్రీ సిటీ పరిశ్రమలు తీసుకువచ్చి అభివృద్ధి చేస్తానని తెలిపారు. నేను ఇసుక దోచుకోవడానికో వేరే ఏదైనా దోచుకోవడానికి రాజకీయాల్లోకి రాలేదు. ప్రజల సమస్యలను పరిష్కరించి ప్రజలకు అభివృద్ధి చేయడానికి వచ్చాను అని తెలిపారు. గంగాధర నెల్లూరు నియోజకవర్గ టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ థామస్ సతీమణి శాంతిరెడ్డి మాట్లాడుతూ మేము దేవుడి దయ వల్ల బాగా ఉన్నాం. మా వారు ప్రజలకు సేవ చేయడానికి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన్ను మీరు ఎమ్మెల్యేగా గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తారని, మీరు మా వారు డాక్టర్ థామస్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని ప్రజలను ఉద్దేశించి శాంతిరెడ్డి మాట్లాడారు. అనంతరం సంక్రాంతి కానుక కిట్లను అందించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన వారందరికీ సుమారు 6000 మందికి పైగా అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు స్వామిదాసు, కోటపాటి లోకనాథ్, డాక్టర్ థామస్ సోదరుడు నీది, మాజీ మండల అధ్యక్షుడు భాస్కర్ నాయుడు, రాజశేఖర్ నాయుడు, నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షుడు గుండయ్య, మండల ప్రధాన కార్యదర్శి దాము, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దానికి సూచనలు ఇవే అని మీ అందరికీ చెప్తున్నాను.
రెండు సార్లు మనము ఈ స్థానిక ఎమ్మెల్యేకి ఛాన్స్ ఇచ్చాము. కానీ ఈ స్థానిక ఎమ్మెల్యే ఈ పేద ప్రజల్ని కానీ, గ్రామాల్లో ఉండే ఎవరిని కానీ పట్టించుకోలేదు. నేను మీకు సేవ చేయడానికి ఇక్కడికి వచ్చేసాను. మీ అందరికి కూడా మంచిగా సేవ చేస్తాను. నన్ను నమ్మండి. నాకు ఒక ఛాన్స్ మీరు ఇవ్వాలని మీరందరినీ, ప్రతి ఒక్కరిని పేరు పేరున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను ఇక్కడికి వచ్చింది ఏదో ఇసుకను దోచుకోవాలనో, లేదంటే ఎర్రచందనం దోచుకోవాలనో, ఇక్కడ ఉండే ప్రకృతి వనరులను దోచుకోవడానికి నేను రాలేదు. నేను వచ్చింది డెవలప్మెంట్ కోసం మాత్రమే. బాబు వస్తేనే జాబ్ షూరిటీ. ఖచ్చితంగా మనకు చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలి.
ప్లీజ్ అందరూ స్టేజ్ పైన అందరూ దిగాలా?